Hello hi friends, welcome to my channel. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఇన్స్టాగ్రామ్లో పబ్లిక్ అకౌంట్ నుంచి ప్రైవేట్ అకౌంట్ కింద ఎలా మారాలి లేదా ప్రైవేట్ అకౌంట్ నుంచి పబ్లిక్ అకౌంట్ కింద ఎలా మారాలన్నది చూద్దాం. దీనికోసం మొబైల్లో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ప్రొఫైల్ సెక్షన్ మీద క్లిక్ చేసి 3 డాట్స్ మీద క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేస్తే అకౌంట్ ప్రైవసీ అని ఉంది కదా, ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. ఇక్కడ ప్రైవేట్ అకౌంట్ అని ఉంది కదా, ఈ ఆప్షన్ ఎనాబుల్ చేసుకోండి. అంతే, మీ అకౌంట్ ప్రైవేట్ అయిపోయినట్టు. ఇక్కడ ఆప్షన్ అన్నది ఎనాబుల్ అవ్వకుండా your account can't be private అన్న పాపప్ వస్తే కనుక మీ అకౌంట్ క్రియేటర్ అకౌంట్ కింద లేదా బిజినెస్ అకౌంట్ కింద ఉన్నట్టు. ఈ ప్రైవేట్ అకౌంట్ చేసే ముందు మనం పర్సనల్ అకౌంట్కి అయితే స్విచ్ అవ్వాల్సి ఉంటుంది. దీనికోసం బ్యాక్ వచ్చేసి పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ క్రియేటర్ టూల్స్ లేదా బిజినెస్ టూల్స్ అని ఉంది కదా, దీని మీద ట్యాప్ చేయండి. ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే అకౌంట్ స్విచ్ టైప్ అని ఉంటుంది కదా, దీని మీద ట్యాప్ చేయండి. ఇక్కడ స్విచ్ టు పర్సనల్ అకౌంట్ ఉంది కదా, ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అంతే, మీ అకౌంట్ అన్నది పర్సనల్ అకౌంట్ కింద క్రియేట్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి ఇలా పర్సనల్ అకౌంట్ని మనం ప్రైవేట్ అకౌంట్ కింద ఎలా మార్చాలంటే పైకి స్క్రోల్ చేసి ఇక్కడ అకౌంట్ ప్రైవసీ అని ఉంది కదా, దీని మీద ట్యాప్ చేసి ప్రైవేట్ అకౌంట్ అన్న ఆప్షన్ని ఎనాబుల్ చేసుకోండి. అంతే, మీ అకౌంట్ ప్రైవేట్ అయిపోయినట్టు. ఇక్కడ ఈ అకౌంట్ ప్రైవేట్ అయిందా లేదా అన్నది వేరే డివైస్ నుంచి ఈ అకౌంట్ సెట్ చేస్తున్నాను చూడండి. చూసారా, ఈ అకౌంట్ ప్రైవేట్ అయిపోయింది. ఇలా ప్రైవేట్ అయిన అకౌంట్ని పబ్లిక్ అకౌంట్ కింద ఎలా మార్చాలంటే దీనికోసం ప్రొఫైల్ మీద క్లిక్ చేసి 3 డాట్స్ మీద క్లిక్ చేసి కింద స్క్రోల్ చేస్తే అకౌంట్ ప్రైవసీ అని ఉంది కదా, దీని మీద ట్యాప్ చేయండి. ఇక్కడ ప్రైవేట్ అకౌంట్ అన్న ఆప్షన్ని ఎనాబుల్ అయి ఉంటుంది, డిజేబుల్ చేసుకోండి. అంతే, మీ ప్రైవేట్ అకౌంట్ పబ్లిక్ అకౌంట్ కింద మారిపోతుంది. సో ఓవరాల్గా ఈ వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరే మరి ఉంటానైతే.